Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో sabjaseeds గురించి చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇవాళ మన వీడియోలో సబ్జా గింజల వల్ల ఉపయోగాలేంటి, వాటిని ఎవరెవరు తీసుకోవచ్చు, ఎలాంటి టైంలో తీసుకోవచ్చు, అలానే వాటి వల్ల కలిగే ఉపయోగాలేంటి, ఇవన్నీ చెప్పబోతున్నాను. వేసవికాలం వచ్చేసింది. బయటికి వెళ్ళి వస్తే చాలు మాడు మాడిపోతుంది, ఒంట్లో వేడి పెరుగుతుంది. వేసవి తాపాన్ని తట్టుకోలేక మనం బోలెడన్ని పానీయాలు తాగేస్తుంటాం. సాఫ్ట్ డ్రింక్స్, ఆర్టిఫిషియల్ జ్యూస్లు, షర్బత్లు, ఇలా రోడ్డు మీద కనపడే ప్రతిదీ తాగాలనిపిస్తుంది. కానీ వేసవి తాపాన్ని తగ్గించుకోవడానికి ఇంటి దగ్గరే మనకు మంచి పానీయం ఉంది. అదే సబ్జా గింజల పానీయం. ఒకప్పుడు వేడి చేసిందంటే చాలు చాలామంది సబ్జా గింజలు నానబెట్టుకొని వాటిలో చక్కెర వేసుకొని ఆ పానీయాన్ని తాగేవారు. ఇప్పుడు చాలామంది దానిని మర్చిపోయారు. కానీ ఈ వేసవిలో మనం ఒంటికి చలవ చేసే పానీయాల్లో సబ్జా చాలా మేలు చేస్తుంది. వీటిని బేసిల్ సీడ్స్ అని ఇంగ్లీష్లో కూడా అంటారు. చూడటానికి నల్లగా ఓవెల్ షేప్లో ఉంటాయి. ఇందులో డైటరీ ఫైబర్స్ ఎక్కువగా ఉండటం వల్ల vitamin A, vitamin K, iron, protein, fats ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా దీంట్లో డైటరీ ఫైబర్స్ అనేవి ఎక్కువగా ఉండటం వల్ల ఎవరైతే బరువు తగ్గాలి అనుకుంటున్నారో ఈ సబ్జా గింజలు తీసుకోవచ్చు. ఎందుకంటే వీటిలో ఫైబర్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా తిన్నా కూడా స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే రక్తంలో షుగర్ లెవెల్స్ను తగ్గించడంలో సబ్జా గింజలు అద్భుతమైన పనితీరును కనపరుస్తాయి. ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ sabjaseeds చర్మానికి, జుట్టుకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను, చూద్దాం. కొబ్బరి నూనెలో పిండి చేసిన సబ్జా గింజలను కలిపి ఆ నూనెను ప్రభావిత ప్రాంతాల్లో అప్లై చేయడం ద్వారా ప్రయోజనం ఉంటుంది. ఇది ఎగ్జిమా, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులను నయం చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. సబ్జా విత్తనాలను క్రమం తప్పకుండా తినడం వల్ల కొత్త చర్మ కణాలు రూపొందించబడటానికి సహాయపడుతుంది. అలాగే సబ్జా గింజలు పొడవాటి దృఢమైన జుట్టుకు అవసరమైన ఐరన్, విటమిన్ కే, ప్రోటీన్తో నిండి ఉన్నందున ఆరోగ్యకరమైన జుట్టును నిర్వహించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు మీ చర్మం, జుట్టుకి అనేక రకాలుగా మేలు చేస్తుంది. దగ్గు, జలుబు నుంచి ఉపశమనం కలిగిస్తుంది. సబ్జా గింజలో యాంటీస్పాస్మోడిక్ లక్షణాలుంటాయి. ఇది కండరాల సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కండరాలకు విశ్రాంతినిస్తాయి. యాంటీస్పాస్మోడిక్ లక్షణం కోరింత దగ్గును నియంత్రించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉదర సమస్యలను నయం చేస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ విత్తనాలు శరీరాన్ని సహజంగా డిటాక్స్ చేయడానికి పనిచేస్తాయి. ఇవి ఎసిడిటీ, మలబద్ధకం, ఉబ్బరం వంటి సమస్యలను దూరం చేసి పొట్టను సులభంగా శుభ్రంగా ఉంచుతాయి.
సబ్జా విత్తనాలు ఎలా తీసుకోవాలి? 1 లేదా 2 చెంచాల సబ్జా గింజలను ఒక గ్లాసు నీటిలో రాత్రి నానబెట్టండి. మరుసటి రోజు పరగడుపున ఉదయాన్నే తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఇలా తీసుకున్నప్పుడు వీటిని మనం నములుతూ మింగాలి. ఇలా మింగటం వలన మన మైగ్రేన్ లేదా తలనొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఎంతో ఉపయోగకరమైన సబ్జా గింజల గురించి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, వాటిని ఎలా తీసుకోవాలి నేనైతే వివరంగా తెలియచేశాను. ఇలాంటివి మరికొన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ దాకా వస్తాయి. మరికొన్ని హెల్త్కి సంబంధించిన వీడియోస్ తోటి మరొక వీడియోలో మీ ముందుంటాను. Thank you for.